హలో అండి, welcome to my channel KST Vaikuntham. మాఘమాసంలో భీష్మ ఏకాదశి చాలా ప్రాముఖ్యమైన రోజు. ఈ రోజు మంగళవారం ఆరుద్ర నక్షత్రం కలిసి రావడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆరుద్ర శివయ్యది, మంగళవారం అమ్మవారిది, ఇంకా భీష్మ ఏకాదశి శ్రీమన్నారాయణది, ఇలా మూడు కలవడం చాలా గొప్ప విశిష్టత. ఈ పర్వదినాన సామూహిక satyanarayana katha చేయించుకున్నానండి, అది వీక్షించిద్దాం రండి.
భావనైన సుతమహాముని రాగానే ఆ మునులందరూ కూడా ఆ సుతమహామునికి నమస్కారం చేసి ఒక ప్రశ్న వేశారట. అది ఏమనగా అంటే, వ్రతే వ్రతముల చేతన లేక తపస్సుల చేతన మనుష్యులు కోరిన కోరికలు సిద్ధించునో అట్టి దానం తెలపండి అని ఈ ఋషులందరూ కూడా ఆ సుతమహాముని అడగగా అంతా సుతమహాముని విధంగా అంటున్నారు. ఓ మునివర్యులారా, మీరు నన్ను ఏ విధముగా అయితే కనుక అడిగారు, పూర్వకాలమున ఆ నారదమహాముని జగద్రక్షకుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని అడిగారయ్యా. ఆ వృత్తాంతమంతయు కూడా తెలుపుతాను. శ్రద్ధగా ఆచరించవలెను. దాని త్వరలో ఎవరైనా ఆచరించారా? ఆ వ్రతానికి విధి ఏమి? అదంతయు కూడా వివరముగా తెలపండి అన్నట్టుగా అంతా స్వామివారి విధంగా అంటున్నారు. నాయనా నారద, ఈ వ్రతం ఆచరిస వివర్ధనం సౌభాగ్య సంతతికరం సర్వత్ర విజయప్రదం. నాయనా నారద, ఈ వ్రతం కనుక ఆచరించినట్లయితే సంపత్తులు కూడా కలుగుతాయి మరియు స్త్రీలకు సౌభాగ్యము కూడా కలుగుతుంది. ఏ కోరికలతో చేస్తారో ఈ వ్రతం అట్టి కోరిక తప్పక నెరవేరుతుంది. మాఘే వా మాధవే మాసి కార్తికే వా శుభే దినే సంగ్రామారంభవేళాయా యథా క్లేశస్య సంభవః. ఓం సమ్రాజం చ వ్రాజం చాభేశ్రీర్యాసనోగ్రహే లక్ష్మీరాస్పత్తిరాముభేదరామాసకుంద్రనాపతి శ్రీమద్రమారమణ గోవింద హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద సత్యనారాయణ భగవాన్ కీ.
చూశారు కదండి, నాతో పాటు మీ అందరికీ, చూసిన వాళ్ళందరికీ సత్యనారాయణ స్వామి వారి ఆశీర్వాదం పొందాలని ఆశిస్తున్నానండి. జై సత్యనారాయణ స్వామి మహారాజ్ కి జై. Thank you for watching my channel KST Vaikuntham. ధన్యవాదములు.